నమస్తే, welcome to Rudra TV. బ్యాంకుల్లో వరుసగా తగ్గుతున్న వడ్డీ రేట్ల ప్రభావంతో సురక్షితంగా, స్థిరమైన మరియు మంచి రాబడితో డబ్బు పెట్టుబడి పెట్టాలి అనుకునే వారి దృష్టి మళ్లీ పోస్టాఫీస్ వైపు మళ్లింది. ఆర్బీఐ ఈ ఏడాది నాలుగోసారి రెపో రేటును సున్నా పాయింట్ రెండు ఐదు శాతం తగ్గించడంతో మొత్తం తగ్గింపు ఒకటి పాయింట్ రెండు ఐదు శాతానికి చేరింది. దీని ప్రభావంగా బ్యాంకులు తమ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను తగ్గించాయి. కానీ పోస్టాఫీస్ మాత్రం కస్టమర్లకు ఎలాంటి మార్పులు లేకుండా ఏడు పాయింట్ ఐదు శాతం వరకు ఉన్నత వడ్డీని అందిస్తూ సాధారణ పెట్టుబడిదారులకు శుభవార్త అందిస్తోంది. ముఖ్యంగా టైం డిపాజిట్ పథకంలో భార్యాభర్తలు కలిసి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి రెండు లక్షలను ఐదు సంవత్సరాల పాటు డిపాజిట్ చేస్తే చక్రవడ్డీ ప్రయోజనంతో భారీ లాభం పొందవచ్చు. ప్రస్తుత రేటు ప్రకారం ఏడు పాయింట్ ఐదు శాతం చక్రవడ్డీతో ఐదేళ్లలో మొత్తం ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వడ్డీ మాత్రమే వస్తుంది. అంటే మీ మెచ్యూరిటీ మొత్తం రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై అవుతుంది. ఇవాళ మార్కెట్లో చాలా బ్యాంకులు ఈ రేటును అందించలేకపోతున్న సమయంలో పోస్టాఫీస్ ప్రభుత్వం హామీతో ఈ రాబడిని ఇస్తుండడం ఈ పథకాన్ని మరింత నమ్మదగినదిగా మార్చింది. అంతేకాక టైం డిపాజిట్ పథకంలో సాధారణ పౌరులు, సీనియర్ సిటిజన్లకు దాదాపు సమాన వడ్డీ అందించబడటం వల్ల వయస్సు ఆధారంగా మారే లాభ నష్టాల అనుమానం ఉండదు. బ్యాంకుల్లో రిస్కులు, మారే రేట్లు, మార్కెట్ పరిస్థితుల ప్రభావం ఉంటే పోస్టాఫీస్ పెట్టుబడి పూర్తిగా రిస్క్ ఫ్రీ, ప్రభుత్వ భద్రతతో కలిపి ఫిక్స్డ్ హై రిటర్న్ ఇస్తుంది. అందుకే వడ్డీ తగ్గింపుల కాలంలో కూడా స్థిర ఆదాయం కోరే సాధారణ కుటుంబాలు, రిటైర్డ్ వ్యక్తులు, చిన్న పెట్టుబడిదారులు పోస్టాఫీస్ టీడీనే మొదటి ఎంపికగా చూస్తున్నారు. మొత్తం మీద తక్కువ రిస్క్, అధిక భద్రత, ఆకర్షణీయమైన వడ్డీ, చక్రవడ్డీ లాభం ఇవన్నీ కలిసి ఈ పథకాన్ని ప్రస్తుత పరిస్థితుల్లో ఐదు సంవత్సరాల పెట్టుబడి పెట్టడానికి అత్యుత్తమ ఆప్షన్గా నిలబెడుతున్నాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.